Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. పులివెందుల పోలీస్టేషన్ అంటే మీకు తెలిసిందే కదా. పులివెందుల అంటే జగన్ ఏరియా, అటు తర్వాత బీటెక్ రవి ఏరియా. ఈ ఏరియాలో ఏం జరుగుతుందో అనే అంశం విషయాన్ని పక్కన పెడితే పులివెందుల పోలీస్టేషన్ అంశం ఈ మీడియా ముందుకు వచ్చింది. పులివెందుల పోలీస్ స్టేషన్లో ఓ ఎస్ఐ నారాయణ అనే ఆయన ఏదో లంచం అడిగాడు అని, లంచం ఇవ్వందే నీకు నేను పని చేసి పెట్టనని ఒక ఆయన ఆరోపించాడు. ఓ రాజకీయ నాయకుడు అనుకోండి, భారతీయ జనతా పార్టీలో ఆయన ఒక రకమైన కీలకమైన వ్యక్తి అనుకోండి, గోవర్ధన్ అంటారు. ఆయన ఆరోపణలు చేశాడు. మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి నన్ను ఎస్ఐ లంచం అడిగాడు, ఆ ఎస్ఐ లంచం అడిగాడు, ఎందుకు మేము లంచం ఇవ్వాలి అని ప్రెస్ మీట్ పెట్టాడు. రెండు రోజుల్లోగా ఆయన వివరణ ఇవ్వకుంటే, ఆయనను సస్పెండ్ చేయకుంటే మేము ధర్నా కార్యక్రమాన్ని పులివెందుల పోలీస్టేషన్ ఎదురుగా చేపడతాము అని హెచ్చరించాడు. ఈ అంశాన్ని డీఎస్పీ డీఎస్పీ మురళీనాయక్ దృష్టికి Rama Rajyam ఛానల్ తీసుకువెళ్ళింది. ఆయన పూర్తి వివరాలు ఇచ్చాడు ఈ వీడియోలో. ఏమన్నాడు అంటే, అసలు లంచం అనేది ఎందుకు ఆరోపణలు చేయాల్సి వస్తుంది, ఏ విధమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు, అసలు ఈ అంశాన్ని ఎందుకు రాద్ధాంతం చేస్తూ ఉన్నారు అనే పందాలో ఆయన కొనసాగించాడు. అసలు విషయం మీకు తెలుసా? అసలు విషయం మీకు తెలుసా? ఘర్షణ జరిగింది ఉలిమేళ్లలో. ఆ ఘర్షణకు సంబంధించి ఎస్ఐ వాళ్ళను అరెస్ట్ చేయాల్సిన పని ఉందా లేదా అని డిఎస్పి మురళీనాయక్ కూడా వివరణ ఇచ్చాడు. ఈ వీడియోలో చూడండి.
ఫార్టీ వన్ సార్ నోటీస్ చెప్పొచ్చంటే అవన్నీ బయటమ్మా, నా స్టేషన్లో కుదరవన్నీ అన్నాడు. ఎంత అమౌంట్? లక్ష రూపాయలు అడిగినాడు. అంత ఇలేదా సార్, వాళ్ళు యాభై వేలు ఇస్తామన్నాం. లేదయ్యా లక్ష రూపాయలు ఇచ్చేయండి, లేకపోతే లేదు అన్నాడు. దానికి చెప్తే ఏం సార్ ఇంత అన్యాయం అంటే, ఇదే న్యాయం, నేను చెప్పిందే న్యాయం అన్నాడు. లేదంటే ఎవరితో అధికార పార్టీ వాళ్ళతో ఫోన్ చేపి అన్నాడు. అది జరిగిన విషయం. అందుకు కొట్టినాడు. ఉదయం తన మిత్రుడు చనిపోయింటే సావు అక్కడ ఉండి తర్వాత మిత్రులతో పక్కన కూర్చొని ఉంటే అక్కడ కొట్టినాడు. మీడియా మీడియా ప్రతిముఖంగా నేను ప్రజలకు మరియు పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేయడం ఏమనగా, పులివెందుల పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నారాయణ గారి ప్రవర్తన మితిమీరిపోతుంది. ఫార్టీ అంటే ఒక చిన్న గొడవలో ఫార్టీ వన్ నోటీసు ఇచ్చి పంపించాల్సిన కేసులో కూడా నిందితులను బెదిరిస్తూ లక్ష లక్షలు డిమాండ్ చేస్తున్నాడు. ఇటువంటి వ్యక్తి ఉంటే సామాన్యులు ఏ విధంగా స్టేషన్కు అడుగు పెట్టారు? అంతేకాకుండా తనకు అడిగినంత డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి నిందితులపై చేయి కూడా చేసుకున్నాడు. దీన్ని నిరసిస్తూ మేము పొద్దున ధర్నా కూడా కూర్చోవడం జరిగింది. అయితే సిఐ గారి విన్నపం మేరకు మేము న్యాయం చేస్తామనగా మేము పోతే ఆ నేరస్తు నిందితునికి ఫార్టీ వన్ నోటీస్ పంపించారు. అయితే ఇటువంటి పోలీసు వాళ్ళు ఉంటే సామాన్యులకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ఇతను కేవలం రాజకీయ పార్టీలకు అనుగుణంగా ఎస్ఐ అనే విషయం మర్చిపోయి రాజకీయ పార్టీలకు తొత్తుగా వివరిస్తున్నాడు. కావున ఈ ఎస్ఐ నారాయణని సస్పెండ్ చేస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేయాలని, లేకపోతే మేము నిరాహార దీక్ష కూర్చుంటామని సోమవారం చెప్తున్నాను. ఈ రెండు రోజుల్లో ఈ శుక్ర శని ఆదివారం లోపల అతన్ని సస్పెండ్ చేయకుంటే మటుకు మేము ఇదే పులివెందుల పోలీస్టేషన్ ఎదుట నిరాహార దీక్ష కూర్చుంటాము. అవసరమైతే ఏమైనా కేసులు పెడితే కేసులకు కూడా మేము సిద్ధమే. మేము దీన్ని రాజ్యాంగ పరంగానే ఎదుర్కొంటాము. నమస్తే.
అదా నేను సార్ ఆడ వచ్చేది. నన్ను కొట్టింటే ఎట్టంటే వచ్చిన ఇక్కడికి మళ్ళీ కట్టెలు ఎత్తుకొని వచ్చాను సార్ ఆడికి. నాకెవరో వాళ్ళకి తెలియదు, నేను ఎవరో వాళ్ళకి తెలియదు.
ఫోన్ the CC camera on చేయి.
నేనే వచ్చినాను పరిగెత్తుకుంటా కొట్టింటే ఎట్టంటే అట్ట అలా ఆడ చేస్తా. ఎవరిని కనపడే చూడు, ఎవరిని ఎవరో కార్లో వచ్చిన వాళ్ళని కొట్టినారు.
పవనా ఈ తోటలో ఇంట్లో దానికన్నా పవనా? అదే మీ రఘు వాళ్ళకి ఆపోజిట్లో ఉండే వాళ్ళ దానికి ఇన్ని ఇన్నే కదా కొత్త పని లావు వచ్చింది కదా, అదే దావగానే ఉంది కదా. ఈ రఘు వాళ్ళ తోట ఆపోజిట్లో ఉంది కదా, ఆయనే పవన్.
హలో,
ఏమా
ఇల్లేనా?
వస్తా, బయలుదేరింది ఆయన కాదు.
ఇక్కడ వస్తాను.
పూజ ఉంది.
లాస్ట్ కట్టే పట్టుకొని వచ్చాను సార్. ఇక్కడ ఇక్కడ పోయి సార్
వాళ్ళ కూడా వస్తాంలేబ్బా. ఎందుకు అన్నం
నేను పోయి అయ్యని పిలుచుకొని వచ్చిన తర్వాత జరిగింది.
పులివెందుల డీఎస్పీ గారు నమస్తే సార్. ప్రస్తుతం ఈ పులివెందుల నియోజకవర్గం Pulivendula town station sir, S I Narayana మీద ఏదో మీడియా సమావేశాన్ని పెట్టి ఆయన మీద ఆరోపణలు ఒక అతను గుప్పిస్తూ ఉన్నాడు, గోవర్ధన్ అంట సార్. ఏంటి సార్ ఆ అంశం, ఆ విషయానికి సంబంధించి, ఆ కేసు సంబంధించి ఎస్ఐ దురుసుగా వ్యవహరించారు అనేది ఆరోపణలు ఉన్నాయి సార్, చెప్పండి సార్.
బ్రదర్ Rama Rajyam ఛానల్కు నమస్కారం. బ్రదర్, ఏం లేదు, ఆరోపణలు అనేటువంటి విషయం పక్కన పెడితే, ఈ ఉల్లిమేల విలేజ్ ఉంది, మన పులివెందుల టౌన్ కానుకొనేసినటువంటి ఉల్లిమేల విలేజ్లో ఒకతను దేవిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉల్లిమేల అతను ఈ మధ్యన పోయినటువంటి మన వినాయక చవితి పండగకు మామూలుగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు అక్కడ చేస్తారు, అంతలక్క చేస్తారు, మనకల్లా కూడా చేయడం జరుగుతుంది. ఆ సందర్భంలో ఈ పవన్ అనే అతను వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరినీ కొంతమంది ఊర్లో వాళ్ళని, కొంతమంది మన ఏదైతే పులివెందుల నుంచి ఉన్నారో వాళ్ళని పిలుచుకొనేసి ఈ థర్డ్ జెండర్స్ అంటే మూడో రకం మనిషి ఉంటారు కదా, ఫస్ట్ పర్సన్ అంటే మేల్ అని, సెకండ్ పర్సన్ అంటే ఫీమేల్ అని, థర్డ్ పర్సన్ అంటే మీకు అర్థమవుతుంది. వాళ్ళని పిలుచుకొని వచ్చి డ్యాన్స్ చేయిస్తూ ఉంటాడు. అప్పుడు ఈ దేవిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి అతను, అయ్యా మా ఊర్లో థర్డ్ జెండర్లతో డ్యాన్స్ చేయిస్తుందండి అని అంటారు. ఆ సందర్భంలో గ్రామస్తులు వాళ్ళు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి థర్డ్ జెండర్ యొక్క డ్యాన్స్ ప్రోగ్రామ్ను క్యాన్సిల్ చేసి పంపించేస్తారు, ఊర్లో గలాట వద్దని చెప్పి. ఈ ఇది మనసులో పెట్టుకున్నాడు ఎవరు, ఈ పవన్ కళ్యాణ్, ఈ పవన్ అనే తను మనసులో పెట్టుకోనున్నాడు. ఇతను ఒంటరిగా ఎక్కడన్నా బయటకు పోతే దేవిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అనే తను బయట ఎప్పుడన్నా పోతే గన, ఒంటరిగా ఉంటే గన ఇతని ఇతను ఇతని ఫ్రెండ్స్ని పిలిపించి కొట్టించాలనేటువంటి ఒక ఆలోచన ఇతనిలో ఉంది. ఫలితంగా అతను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉంటే ఒకటి నాలుగు ఇరవై ఐదో తారీఖు తన పొలం నుంచి ఈ చంద్రశేఖర్ రెడ్డి అనే అతను రోడ్డు నుంచి నడుచుకుంటా పోతున్నాడు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొనేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నటువంటి తేజ అని, పవన్ అని, గంగాధర్, వీళ్ళు ఉల్లిమేల, ఈ పులివెందుల టౌన్ నుంచి మహి అని, మణి అని వాళ్ళందరినీ ఫోన్లో నుంచి పిలిపించుకున్నాడు. తీసుకొని వచ్చి బాగా దెబ్బలు కొట్టినారు. ఆ రోజు వాళ్ళ వీడియోలు కూడా పంపించారు మాకు. ఆ వీడియోలు మీకు షేర్ చేస్తున్నాను.
Okay okay sir.
Main road మీద కొట్టడం జరిగింది. అక్కడ అతని చేయి కూడా ఫ్రాక్చర్ అయ్యిందా లేదా దెబ్బ తిరిందా అది డాక్టర్ గారు చెప్పాలా, సర్టిఫికేట్ రాలేదు.
Okay
బలమైన దెబ్బ తగిలింది పబ్లిక్ road మీద.
okay
దాని మీద ఈ పులివెందుల సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి నారాయణ ఈ ఒకటో తారీఖు ఎఫ్ఐఆర్ అంటే రెండో తారీఖు రెండో తారీఖు నాలుగు వందల ఇరవై ఐదు అంటే ఇప్పటికి సుమారు ఒక పద్దెనిమిది రోజుల కిందట ఎఫ్ఐఆర్ నమోదు చేసినారు.
అవును సార్.
ఈ పద్దెనిమిది తారీఖు ఈ ఈ పద్దెనిమిది రోజుల్లో ఈ మధ్యనే ట్రాన్స్ఫర్ అయినటువంటి నరసింహులు సిఏ గారు వాళ్ళ కోసం ట్రై చేశాడు అరెస్ట్ చేయాలని, ఆయనకు దొరకలేదు. ప్రస్తుతం వచ్చినటువంటి చాంద్బాషా సిఏ గారికి దొరకలేదు.
ఈ మధ్యన ఈ హట్ కేసుల్లో మీరు ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి కదా అంతా అని చెప్పి మేము క్రైమ్ మీటింగ్లో డిస్కషన్ చేస్తే ఎస్ఐ గారికి గట్టిగానే చెప్పినాం. త్రీ ట్వంటీ ఫోర్ కేసు బజార్ మీద కొట్టి రోడ్డు మీద కొట్టినటువంటి కేసులో ఇన్ని రోజులు ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు అని సబ్ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే ఆయన మొన్న ఏదైతే ముద్దాయి ఉన్నాడో పవన్ కళ్యాణ్ పవన్ అనే అతన్ని ఇంటికాడ ఉండడం వల్ల అతను పిలుచుకొని రావడం జరిగింది. పిలుచుకొని వస్తే ఆయన కొద్దిగా చేదు అరెస్ట్ కాకోకుండా పరిగెత్తినాడంట. ఎవరో ఈ మన పవన్ అతను. ఎస్ఐ గారు చేంజ్ చేసి పట్టుకొని పోలీస్ స్టేషన్లో పెట్టినారు. పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత ఆయన ఇంట్రాగేషన్, స్టేట్మెంట్లు, రికార్డ్స్, అరెస్టులు, దాని పర్టికులర్స్, ఫార్టీ వన్ నోటీస్ వల్ల లేకపోతే గత చరిత్ర ఏముంది, ఏం కథ అనేటువంటిది అంతా స్టడీ చేయాలి. దాన్ని స్టడీ చేయాలి. స్టడీ చేసే క్రమంలో ఎవరైతే ఎస్ఐ పైన ఆరోపణలు చేస్తున్నాడో ఆ వ్యక్తి వచ్చి, సార్ మా తమ్ముని ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చేయండి అది ఇది అట్లా అంటే ఆయన చెప్పాడు, అయ్యా ఇవన్నీ రికార్డ్స్ అన్నీ ఉంటాయి, ఏదైతే ఉంటాయో ఫుల్ఫిల్ కావాలా, ఏదైతే అట్లా అంటే లేదు సార్ ఫార్టీ వన్ నోటీస్ వస్తారు ఇచ్చేయమని చెప్పి ఆర్డర్స్ ఉన్నాయి కదా అట్లా అంటే ఆర్డర్స్ ఎక్కడ ఉంటాయి, ఇరవై నాలుగు గంటల వరకు పోలీస్ స్టేషన్లో పెట్టుకొనేసి అరెస్ట్ చేయాలా, ఇరవై నాలుగు గంటల లోపల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలా. అతను ఫార్టీ వన్ నోటీసులు వైలేషన్ చేస్తున్నాడా, అతను గత రికార్డు ఏమైందా, ఏ పరిస్థితి అంతా చూడాలి. చూసే టైం ఉంటుంది, టైం ఉంటుంది. ఆ లోపల చూస్తా ఉంటే ఈ సందర్భంలో వాళ్ళు చేయి కొట్టారు కదా, ఇరవై పద్దెనిమిది రోజుల నుంచి సబ్ ఇన్స్పెక్టర్ అనేటువంటి తిరుగుతున్నారు, స్టాఫ్ అనేటువంటి ఐదు మందిని పట్టుకోవడానికి తిరుగుతున్నారు. ఆ క్రమంలో ఇతను కూడా అరెస్ట్ కాకోకుండా పరిగెత్తబోతా ఉంటే చేజ్ చేసినారు. అటువంటి సందర్భంలో పోలీస్ స్టేషన్ దగ్గర అతను గట్టిగా వార్నింగ్ ఇచ్చిండొచ్చు, లాండ్ ఆర్డర్లో భాగంగా కౌన్సిలింగ్ ఇచ్చిండొచ్చు. అంతేగాని ఇదేంది నిరాధారణమైనటువంటి ఆరోపణలు, ఆయన లక్ష అడిగినాడు, నేను యాభై వేలు ఇస్తాను, ఇతను ఎందుకు ఇవ్వాలా, ఇస్తాను ఎందుకు, ఈయన ఎందుకు చెప్పాలా? ఇవన్నీ ఊరికే ఒక బురద పోయేలా, ఒక సబ్ ఇన్స్పెక్టర్ పైన పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక బురద పోయేలా అనేటువంటి ఉద్దేశంతో తప్ప అడగడం అంట ఇంకోటంట ఇంకోటంట అవన్నీ ఫాల్స్.
అంటే వాళ్ళు చేసేది లేక ఇంకా ఎదురికి ఎస్ఐ మీద ఇటువంటి ఏది మనం ఏదో లంచం ఇచ్చే అనే ఆరోపణల మీద వాళ్ళు దృష్టి పెట్టినట్టారు సార్.
ఇప్పుడు ఒకటి బ్రదర్, యాభై వేలు అంటే తమాషా ఒక మాట అంట, యాభై వేలు అంటే తమాషా అనుకుంటానారా?
అవునండి.
అది కాదు కదా. అక్కడే సబ్ ఇన్స్పెక్టర్ ఉంటారు, ఇంకొక ఇన్స్పెక్టర్ గారు ఉంటారు, స్టాఫ్ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో జరిగింది కదా. అవన్నీ మనం మాట్లాడడం చేయడం అంతా ఎట్లంటే అట్లా పని జరిగితే ఒకటి, పని జరగకపోతే ఒకటి అనేది కాదు. దీంట్లో ఏం లేదు. ఈ వీళ్ళు ఇంకా మిగతా ముద్దాయి అబ్స్కాండ్ అయితే ఎవరున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ రోల్ ఉందా లేదా, రోల్ ఉంది యాక్షన్, రోల్ లేదు డిలీషన్, ఇట్లే జరుగుతాయి కానీ ఇవన్నీ కాదనమాట.
Okay sir, thanks.
Thank you.